నమస్కారం, ఎంఎం న్యూస్కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పారిశుధ్య కార్మికులకు నగరపాలక సంస్థ సంక్రాంతి కానుక. ఏడు వందల మందికి దుస్తులు పంపిణీ చేసిన మేయర్ విజయలక్ష్మి. గ్రామీణ క్రికెట్కు సరికొత్త గ్లామర్. వేలంపాట ద్వారా క్రికెట్ ఆటగాళ్ల ఎంపిక. కేపీఎల్తో హోరెత్తుతున్న కొండవెలగాడ మైదానం. విజయనగరం పోలీస్ కుటుంబాల్లో పండుగ సందడి. క్రీడలు రంగవల్లులతో అలరించిన సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు. ఇక వివరాలకు వెళ్తే, నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పారిశుధ్య కార్మికులకు నగర mayor Vijayalakshmi, deputy mayor Kolagatla Sravani, commissioner Killana Appalaraju దుస్తులను పంపిణీ చేశారు. సుమారు ఏడు వందల మంది అవుట్సోర్సింగ్, రెగ్యులర్ పారిశుధ్య కార్మికులకు వస్త్రాలను అందజేసి మరింత మెరుగైన పారిశుధ్య విధానాన్ని కృషి చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మేయర్ విజయలక్ష్మి మాట్లాడుతూ ప్రతి సంవత్సరం వలనే ఈసారి కూడా సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని పారిశుధ్య కార్మికులకు దుస్తులను పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇరవై ఐదు లక్షల రూపాయల సాధారణ నిధులతో పురుష సిబ్బందికి ఏకరూప దుస్తులు, తువ్వాళ్లు అందించామని, మహిళా సిబ్బందికి మూడు చీరలు, రవికెలు, మూడు తువ్వాళ్లు అందించామని చెప్పారు. మన నగరాన్ని పరిశుభ్రంగా ఉంచి ఆరోగ్య నగరంగా తీర్చిదిద్దే ప్రక్రియలో ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ప్రజా ఆరోగ్య అధికారి డాక్టర్ కొండపల్లి సాంబమూర్తి, పలువురు కార్పొరేటర్లు పాల్గొన్నారు.
విజయనగరం నగరపాలక సంస్థలోని శానిటేషన్ వర్కర్స్కి పండగ సందర్భంగా జనరల్ ఫండ్ నుంచి పాతిక లక్షల రూపాయలతోటి ఆడవాళ్ళకి మూడు చీరలు, మూడు జాకెట్లు, మూడు టవల్స్, అలాగే మగవాళ్ళకి రెండు యూనిఫామ్లు, అలాగే మూడు టవల్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా విజయనగరం శుభ్రంగా ఉంచడంలో వాళ్ళు కూడా ఈ పండగ మూడు రోజులు ఆనందంగా ఉండాలని వాళ్ళకి బట్టలు పంపిణీ కార్యక్రమం చేయడం చాలా సంతోషం ఉంది. అలాగే విజయనగరం ప్రజలందరూ సుఖ సంతోష సహకారాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళ పెద్దల పేరెంటాల దయ వల్ల విజయనగరం ప్రజలందరూ కూడాను మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
ఒక గర్భిణీకి రైలు పట్టాలే పురిటి మంచమైన అరుదైన ఘటన పార్వతీపురం మన్యం జిల్లాలో చోటు చేసుకుంది. గమ్యం చేరకముందే పేగుబంధం పెరగడంతో ఆసుపత్రికి వెళ్లేలోపు సదరు మహిళ రైలు పట్టాలపైనే మగబిడ్డకు జన్మనిచ్చారు. ఒడిశా రాష్ట్రం బరంపురానికి చెందిన ప్రియా పాత్రో అనే నిండు గర్భిణి తన కుటుంబ సభ్యులతో కలిసి అమృత భారత్ ఎక్స్ప్రెస్లో బరంపురం నుండి సూరత్ వెళ్తున్నారు. రైలు పార్వతీపురం సమీపంలోకి వచ్చేసరికి ఆమెకు ప్రసవ వేదన మొదలైంది.
ఆమె పరిస్థితిని గమనించిన కుటుంబ సభ్యులు కంగారు పడి వెంటనే ఆమెను పార్వతీపురం బెల్గాం రైల్వే స్టేషన్లో కిందకు దించారు. అక్కడి నుండి హుటాహుటిన ఆసుపత్రికి తరలించేందుకు పట్టాలు దాటుతూ ఉండగా నొప్పులు తీవ్రం కావడంతో ఆమె నడవలేని స్థితికి చేరుకున్నారు. దీంతో ఆ రైలు పట్టాలపైనే ఆమె ప్రసవించారు. ఈ హఠాత్ పరిణామానికి వెంటనే స్పందించిన స్థానికులు మరియు కుటుంబ సభ్యులు ఆమెకు తగిన సాయం అందించి ఆటోలో పార్వతీపురం జిల్లా కేంద్ర ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారని వైద్యులు వెల్లడించారు. సమయానికి స్పందించిన స్థానికులు మానవత్వాన్ని అందరూ అభినందిస్తున్నారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం విజయనగరం వాసుల ఎలవేల్పు శ్రీ పైడితల్లమ్మవారి ఆలయం మంగళవారం నాడు భక్తులతో కిక్కిరిసిపోయింది. మంగళవారం అమ్మవారికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు కావడంతో వందలాది మంది భక్తులు తెల్లవారుజాము నుంచే క్యూ లైన్లో వేచి ఉండి అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు బంటుపల్లి వెంకట్రావు మాట్లాడుతూ మంగళవారం కావడంతో అమ్మవారికి విశేష పూజలు నిర్వహిస్తున్నట్టు తెలిపారు. వేకుజామునే సుప్రభాత సేవతో ప్రారంభించి వివిధ రకాల విశేష ద్రవ్యాలతో అమ్మవారికి శాస్త్రోక్తంగా అభిషేకాలు పూర్తి చేశామని తెలిపారు. అనంతరం రంగురంగుల పుష్పాలతో అమ్మవారిని సర్వాంగ సుందరంగా అలంకరించి భక్తులకు దర్శనభాగ్యం కల్పించామని ఆయన చెప్పారు. ముఖ్యంగా సంక్రాంతి పర్వదినం దగ్గర పడుతున్న తరుణంలో ఈ పవిత్ర సమయంలో అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు నెరవేరుతాయని, సకల శుభాలు కలుగుతాయన్నారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ అధికారులు, సిబ్బందితో పాటు పెద్ద ఎత్తున భక్తులు పాల్గొని అమ్మవారి తీర్థప్రసాదాలను స్వీకరించారు. ఆలయ పరిసరాలన్నీ భక్తుల కోలాహలంతో అమ్మవారి నామస్మరణతో ఆధ్యాత్మిక శోభను సంతరించుకున్నాయి.
పల్లి విజయనగర ఆరాధ్య దేవత శ్రీ శ్రీ పైడితల్లమ్మవారు విజయనగరం దేవస్థానం. అమ్మవారు ఈరోజు మంగళకరమైన రోజు. బాలాలయంలో అమ్మవారికి ఉత్సవ విగ్రహానికి అభిషేకం చేసి కుంకుమ పూజ చేసి తర్వాత విశేషమైన రోజు పండగ ముందు వారం మంగళవారం కాబట్టి సంక్రాంతి కనుమ ముక్కనుమ కాబట్టి ముందుగా అమ్మవారు మంగళవారం నాడు చాలా విశేషంగా ఇప్పుడు నుండే భగ అమ్మవారిని దర్శించుకోవడానికి భక్తులు చాలా మంది క్యూ లైన్లో నుండి వస్తున్నారు. ప్రత్యేకించి అలంకరణ కూడా అమ్మవారికి పువ్వులతో అలంకరణ చేసాం కాబట్టి అమ్మవారిని దర్శించుకొని ఆయు ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు పొందుతారని మీ ద్వారా తెలియజేస్తున్నాం. జై పైడి మాంబ, జై జై పైడి మాంబ.
విజయనగరం జిల్లా ఎస్కోట ఏరియా ఆసుపత్రిలో చోటు చేసుకున్న ఒక ఘటన స్థానికంగా తీవ్ర కలకలం రేపింది. కాలిన గాయాలతో చికిత్స పొందుతున్న ఒక వృద్ధుడు తనకు సరైన వైద్యం అందడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తూ ఆసుపత్రి నుండి బయటకు వచ్చి రహదారిపై రోదించడం అందరినీ కలిచివేసింది. మన్యం జిల్లా అనంతగిరి మండలం కటికి గ్రామానికి చెందిన ఈ వృద్ధుడు రెండు రోజుల క్రితం కాలిన గాయాల కారణంగా చికిత్స నిమిత్తం ఎస్కోట ఏరియా ఆసుపత్రిలో చేరారు. అయితే అక్కడ తనకు సరైన వైద్యం అందించడం లేదని, తనను పట్టించుకోవడం లేదని సదరు వృద్ధుడు తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ క్రమంలో మనస్తాపానికి గురైన ఆయన నన్ను వదిలేయండి, నేను వెళ్ళిపోతానంటూ ఆసుపత్రి నుండి బయటకు వచ్చి ప్రధాన రహదారిపై కూర్చుని తన గోడు వెళ్లబోసుకున్నారు. వృద్ధుడు రోడ్డుపైకి రావడం గమనించిన ఆసుపత్రి సెక్యూరిటీ సిబ్బంది వెంటనే స్పందించి ఆయన్ను బతిమాలాడి తిరిగి ఆసుపత్రి లోపలికి తీసుకువెళ్లారు. అయినప్పటికీ ఆసుపత్రిలో చికిత్స పట్ల ఆయన అసంతృప్తి వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఈ ఘటనపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి బాధితుడికి మెరుగైన వైద్య సేవలు అందేలా చూడాలని స్థానికులు కోరుతున్నారు. విజయనగరం జిల్లా నెల్లిమర్ల మండలం క్రీడా గ్రామంగా పేరుగాంచిన కొండ వెలగాడలో సంక్రాంతి సంబరాలు కొత్త పుంతలు తొక్కాయి. స్థానిక యువత ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన క్రికెట్ టోర్నమెంట్ గ్రామీణ స్థాయిలోనూ ఐపీఎల్ తరహా అంగులతో కేపీఎల్ పేరుతో హోరాహోరీగా సాగుతుంది. గ్రామీణ ప్రాంత క్రీడాకారుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికి తీయాలనే సదుద్దేశంతో రాజకీయాలకు అతీతంగా ఈ ఫస్ట్ సీజన్ను నిర్వహిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. ఈ టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన ప్రముఖ క్రికెటర్ చేకూరి శాంబా టాస్ వేసి పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడిన లెజెండరీ క్రికెటర్ చేకూరి శాంబా దేశవ్యాప్తంగా అనేక టోర్నమెంట్లు చూశారని, అయితే కొండవెలగాడలో డ్రోన్ కెమెరాలతో లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఐపీఎల్కి ఏమాత్రం తగ్గకుండా ఈ టోర్నమెంట్ నిర్వహించడం తనను ఆశ్చర్యపరిచిందని, ఎంతో సంతోషం కలిగించిందని ప్రశంసించారు. గ్రామంలోని యువతకు ప్రోత్సాహకరంగా ప్రతి సంవత్సరం ఇలాంటి అద్భుతమైన పోటీలు జరగాలని ఆయన ఆకాంక్షించారు. నిర్వాహకులు మాట్లాడుతూ ఆటగాళ్ల నైపుణ్యాన్ని బట్టి ఐపీఎల్ తరహాలోనే వేలంపాట నిర్వహించి జట్లను ఎంపిక చేసినట్లు తెలిపారు. ఈ టోర్నీలో విజేత జట్టుకు నలభై వేల రూపాయలు, రన్నరప్కు ఇరవై వేల రూపాయలు భారీ నగదు బహుమతులు అందజేస్తున్నట్లు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో కొండవెలగాడ ఎంపీటీసీ అక్కోజీ, నెల్లిమర్ల జడ్పీటీసీ గదల సన్యాసి నాయుడుతో పాటు స్థానిక యువకులు, క్రీడాభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. పండుగ వాతావరణంలో జరుగుతున్న ఈ క్రీడా పోటీలు స్థానికులను విశేషంగా అలరిస్తున్నాయి.
ఈ కొండవెలగాడ గ్రామంలో మా యూత్, ఊరు పెద్దలు అందరూ కలిపి ఒక ఐపీఎల్ తాలూకా ఇది తీసుకొని వచ్చి కొండవెలగాడ ప్రీమియం లీగ్ అని చేయడం అనేది క్రికెట్కి, అసలే కొండవెలగాడ అనేది ఒక క్రీడా గ్రామం. ఇది already national wide, state wide మంచిగా ఎలివేట్ అయింది. ఇప్పుడు క్రికెట్ పరంగా కూడా ఎలివేట్ అవుతుంది. సో ఇక్కడి నుంచి కూడా చాలామంది క్రికెటర్స్ పైకి రావాలని, ఈ పిల్లలు కూడా ఇంకా స్టేటు, డిస్ట్రిక్టు, డిస్ట్రిక్ట్ నుంచి స్టేటు, స్టేట్ నుంచి సెంట్రల్ ఆడాలని, ఇండియా తరఫున ఆడాలని కూడా కోరుకుంటున్నాం. ఇంత పెద్ద భారీ ఎత్తున నాకు తెలిసి స్టేట్లో ఇంతవరకు ఎక్కడ అది అలా జరగలేదు అనుకుంటున్నాను. దాన్ని చేయడానికి ఇక్కడ కమిటీ మెంబర్సు, ఊరు పెద్దలు, మన జడ్పీటీసీ సన్నీ, అలాగే చాలామంది మొత్తం అందరూ కూడా రాత్రి పగలు మొత్తం వర్క్ చేసి ఇంత సక్సెస్ఫుల్గా. నేను చాలా అంటే ఇప్పటికీ నేను క్రికెట్ ఆడుతున్నాను, అప్పుడప్పుడు చాలా క్రికెటర్స్ ఇది నేను వెళ్తుంటా కలుస్తుంటా, ఇంతగా నేను ఎక్కడ చూడలేదు ఇంతవరకు కూడా. సో చాలా సంతోషంగా ఉంది. నేను కొండవెలగడ నుంచి బాగా అటు ఇటు తిరుగుతున్నాము అంతాను దేశం అంతా. సో ఇంత దీనిగా ఏ పల్లెటూరులో కూడా జరగలేదు, ఇంత ఆర్గనైజ్డ్గా చాలా బాగా జరిగింది. ఇది ఎవ్రీ ఇయర్, ఇది ఫస్ట్ సీజను. ఇంకా ఇంకా ఇంప్రూవ్ చేసి దీంట్లో ఏదైనా ఉంటే కలుపుకొని మొత్తం అందరినీ ఈ గ్రామమే కాదు పక్క గ్రామంలోంచి కూడా కలుపుకొని ముందు ఇంకా బాగా చేస్తాము.
కొండవెలగడ గ్రామంలో K P L Kondavelagada premier league tournament ప్రారంభించడం జరిగింది. మరి ఈ టోర్నమెంటు రాజకీయాలకు అతీతంగా చేయడం జరుగుతుంది కాబట్టి గ్రామాల్లో ఉన్నటువంటి క్రీడల్ని ప్రోత్సహించాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతో ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేసి కండక్ట్ చేయడం జరుగుతుంది. మరి ఈ గ్రామానికి సంబంధించినటువంటి లెజెండరీ క్రికెటర్ అయినటువంటి మా సాంబగారి చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ని మనం ప్రారంభించుకోవడం జరుగుతుంది. అది ఈ సంవత్సరం ఫస్ట్ సీజన్గా మనందరం కూడా ప్రారంభించడం జరుగుతుంది. ఇది కానీ ఇంప్రూవ్మెంట్ చేసి అలాగే ప్రతి ప్రతి ఏటా కూడా ఇంతకన్నా కూడా చాలా గ్రాండ్గా చేసి పిల్లల్లో ఉన్నటువంటి నైపుణ్యాన్ని గుర్తించి ఇంకా రాష్ట్ర స్థాయికి వాళ్ళు వెళ్ళడానికి కోసం ఆల్రెడీ ఇప్పటికే కొండవెలగడ గ్రామం క్రీడల్లో చాలా పేరు ప్రతిష్టలు పొందింది దేశం మొత్తం మీద కూడా. అలాగే ఈ క్రికెట్లో కూడా రాబోతున్నటువంటి రోజుల్లో ఇంకా మంచి పేరు తీసుకురావాలని దానికి తగ్గట్టు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సహకరించినటువంటి కొండవెలగడ గ్రామంలో ఉన్నటువంటి పెద్దలు, యువత అందరికీ కూడా, ఈ టోర్నమెంట్ నిర్వహించినటువంటి మేనేజ్మెంట్ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఎనిమిది జట్లు పాల్గొంటున్నాయి కాబట్టి పాల్గొంటున్నటువంటి ఎనిమిది జట్లు కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం మా గ్రామం తరపున, మా అందరి తరపున. అలాగే ఈ టీమ్స్ కూడా ఐపీఎల్ రాష్ట్ర స్థాయిలో ఐపీఎల్ టోర్నమెంట్లు ఏ రకంగా అయితే ఆక్షన్ ద్వారా ఎంచుకుంటున్నామో మా కొండవెలగడ గ్రామంలో ఉన్నటువంటి టోర్నమెంట్స్ ఇంతకు ముందు ఉన్నటువంటి ప్లేయర్స్ చాలా టోర్నమెంట్స్ ఆడడం జరిగింది. వాళ్ళు ఉన్నటువంటి నైపుణ్యాన్ని బట్టి వాళ్ళకి ఎనిమిది ఫ్రాంచైజీస్ రావడం, ఆ ఎనిమిది ఫ్రాంచైజీస్ ద్వారా ఒక్కొక్కరిని కూడా పాయింట్స్ ద్వారా కూడా వాళ్ళ ప్రతిభను గుర్తించి ఆక్షన్ ద్వారా ఈ టీమ్స్ అన్నీ కూడా ఎంచుకోవడం జరిగింది. తద్వారా ఈ కార్యక్రమం చాలా విజయవంతం చేయడానికి అన్ని రకాల కూడా చేయడానికి ఇది ఒక మంచి ఉదాహరణగా మీ అందరి ముందు కూడా మేము చెప్పుకోవడానికి గర్వంగా ఉంది. కాబట్టి ఇది అందరూ కూడా మీరందరూ కూడా దీన్ని ప్రోత్సహించవలసిందిగా కోరుచున్నాం.
కాసేపు విరామం.
సా స స స సరి గరి గమ పని సా నిరి స నిరి స నిరి సా ని ద మా గరి స రి గ మ. అమ్మాయికి తన సొగసే ఆనందం, మన మనసే దోచేనే తన అందం, అందానికి ప్రతిరూపం ఆభరణం, ఆభరణం అసలు రూపం గోవిందాచారి.
Govinda Jewelries, Govinda Jewelries, Govinda Jewelries, Govinda.
సాంప్రదాయ స్వర్ణాభరణాలకు పుట్టినిల్లు మా Govinda jewelleries. Govinda jewelleries, Vizianagaram.
M G Road,
అందమంటేనే ఆడవాళ్ళు. మరి మన ఆడవాళ్లకి మరింత అందం చేకూర్చేది బంగారం.
బంగారం కొనడం సులభమే, కానీ నాణ్యమైన బంగారం కొనడం అంత ఈజీ కాదు.
సంప్రదాయమైన కలెక్షన్స్,
నాణ్యమైన ఆభరణాలు,
సామాన్యుడికి కూడా అందుబాటైన ధరలు, నమ్మకమైన పేరు, అది మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
నమ్మకమైన పేరు, అదే మన ధనలక్ష్మి జ్యువెలర్స్.
మా బామ్మ ఎప్పుడూ చెప్పేది, ఒక్కసారి ధనలక్ష్మి జ్యువెలర్స్లో బంగారం కొంటే మళ్ళీ మళ్ళీ కొంటూ ఉంటామని.
Dhanalakshmi Jewellers, Daba Thota, M G Road, Vizianagaram.
Back to news. Vizianagaram జిల్లా కేంద్రంలోని కోట వద్ద గల జిల్లా సహకార కేంద్ర బ్యాంక్ కార్యాలయ ఆవరణలో సంక్రాంతి సంబరాలు అంబరానంటాయి. డీసీసీబీ చైర్మన్ కిమిడి నాగార్జున ఆధ్వర్యంలో జరిగిన ఈ వేడుకలు తెలుగు సంస్కృతి సాంప్రదాయాలకు అద్దం పట్టాయి. పండుగ వాతావరణం ఉట్టిపడేలా కార్యాలయ ఆవరణం అత్యంత సుందరంగా అలంకరించారు. ఈ సందర్భంగా మహిళా ఉద్యోగులు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో తీర్చిదిద్దిన రంగవల్లులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ వేడుకల్లో పాల్గొన్న చైర్మన్ కిమిడి నాగార్జున మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఉత్తరాంధ్రలో అతిపెద్ద పండుగ సంక్రాంతి అని కొనియాడారు. ఇది ప్రాచీన కాలం నుండి రైతులు జరుపుకునే ప్రకృతి పండుగ అని, ఈ ఏడాది రైతులందరూ పాడి పంటలతో క్షేమంగా సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే జిల్లా ప్రజలందరికీ ఆయన సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రైతులు సంక్షేమమే ధ్యేయంగా డీసీసీబీ నిరంతరం శ్రమిస్తుందని, రైతులకు అవసరమైన రుణాలు మరియు సేవలను అందించడంలో ముందంజలో ఉంటుందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో బ్యాంకు ఉన్నతాధికారులు, సిబ్బంది మరియు ఉద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రతి తెలుగువాడికి కూడా ఎమోషన్తో, భావోద్వేగంతో కూడుకున్న పండగ సంక్రాంతి పండగ. చిన్నప్పటి నుంచి కూడా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఎప్పుడెప్పుడు మన స్వగ్రామానికి వెళ్దామా, ఎప్పుడెప్పుడు సొంత మనుషులతో సంక్రాంతి జరుపుకుందామా అన్నట్టుగా అందరూ కూడా ఎదురు చూస్తూ ఉంటారు. మరి ఈ రోజున డీసీసీబీలో కూడా ఈ సంక్రాంతి వేడుక అనేది చాలా గ్రాండ్గా జరుపుకోవడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ రోజున మా ఎంప్లాయీస్ అందరూ కూడా ట్రెడిషనల్ డ్రెస్సులు ఇక్కడికి వచ్చి వారి ఇంట్లోనే కాకుండా ఈ బ్యాంకులో కూడా ఒక కుటుంబ సభ్యులాగా అందరూ కూడా ఈ పండగ జరుపుకుందామని చెప్పి రావడం జరిగింది. మరి ఇక్కడ చూస్తే వివిధ రంగోలీ అండ్ ముగ్గుల పోటీలు కానివ్వండి, అట్లాగే ట్రెడిషనల్ వేలో ఈ రకంగా పెట్టడం కానివ్వండి, అన్నీ కూడా డీసీసీబీలో చాలా ఘనంగా జరిగాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ డీసీసీబీలో సంక్రాంతి సందర్భంగా మరి కొన్ని స్టాల్స్ ఓపెన్ చేయడం అనేది కూడా జరిగింది. దీని వెనకాతలున్న ముఖ్య ఉద్దేశం ఏంటంటే చేనేత వస్త్రాలు కానివ్వండి, లేదా ఎవరైనా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానివ్వండి, వాళ్ళ ప్రోడక్ట్ని వచ్చి మా ప్రాంగణంలో అమ్ముకోవచ్చు. ఇంకెక్కడికో పెట్టేసి ఇంకేదో డబ్బులు ఖర్చు అయ్యేలా కాకుండా మేము ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఇవ్వడం అనేది కూడా జరుగుతూ ఉంది. మరి సంక్రాంతి సందర్భంగా తెలియజేసేది ఏంటి అంటే, డిసిసిబి బ్యాంక్ తరపున ఈ జిల్లాలో ఉన్న రైతాంగం అందరికీ, చిరు వ్యాపారస్తులందరికీ కూడా మేము చేయగలిగినంత సాయం మేము చేసి వాళ్ళ జీవితాలు మెరుగుపరుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండల కేంద్రంలోని హనుమగిరి వద్ద ఏర్పాటు చేసిన నూతన చిల్డ్రన్స్ పార్క్ సోమవారం నాడు సందడిగా ప్రారంభమైంది. కింతలి వెంకట్రావు మరియు పాండురంగారావు సుమారు ఐదు లక్షల రూపాయలు తమ సొంత నిధులతో సేవా దృక్పథంతో ఈ పార్కును నిర్మించారు. ఈ చిన్నపిల్లల పార్కును కుర్పాం ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి, స్థానిక సర్పంచ్ బత్తాడ గౌరీ శంకర్రావుతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గ్రామ అభివృద్ధి కోసం తమ సొంత నిధులను వెచ్చించి పార్కును రూపొందించిన చింతల వెంకట్రావు, పాండురంగారావు కుటుంబ సభ్యులను ప్రత్యేకంగా అభినందించారు. ప్రజలందరూ తమ పిల్లలతో కలిసి వచ్చి ఈ పార్కును సద్వినియోగం చేసుకోవాలని ఆమె కోరారు. అనంతరం గ్రామ సర్పంచ్ గౌరీ శంకర్రావు మాట్లాడుతూ ఈ సాయి హనుమగిరి పార్కును గతంలో పంచాయతీ నిధులతో అభివృద్ధి చేశామని, ఇప్పుడు గ్రామస్తులు కూడా తమ వంతుగా ఇలా ముందుకు రావడం ఆనందదాయకమని పేర్కొన్నారు. గ్రామంలో ముఖద్వారం నిర్మాణం లేదా శ్మశాన వాటిక అభివృద్ధి వంటి ఏ సామాజిక కార్యక్రమం చేపట్టినా గుమ్మలక్ష్మీపురం కళింగ వైశ్య సంఘం మరియు వర్తక సంఘం ఎప్పుడూ ముందుంటాయని ఆయన కొనియాడారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, కళింగ వైశ్య సంఘ సభ్యులు, వర్తక సంఘ ప్రతినిధులు, దోస్త్ మేరా దోస్త్ సభ్యులు, గ్రామస్తులు పాల్గొన్నారు. చలికాలంలో గుండె జబ్బుల ముప్పు మూడు నుండి ఐదు రెట్లు పెరిగే అవకాశం ఉందని ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ శ్రీకర్ హెచ్చరించారు. మంగళవారం విజయనగరం జిల్లా కేంద్రంలోని తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. చలికాలం ప్రారంభమైనప్పటి నుండి గుండె సంబంధిత సమస్యలతో ఆసుపత్రికి వచ్చే బాధితుల సంఖ్య గణనీయంగా పెరిగిందని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తీవ్రమైన చలికి గురి కావడం వల్ల శరీరంలోని రక్తనాళాలు కుచించుకుపోయి సన్నబడతాయని, దీనివల్ల రక్తపోటు పెరిగి గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని వివరించారు. ముఖ్యంగా తెల్లవారుజామున చలిలో వాకింగ్కి వెళ్లే వారిపై ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుందని స్పష్టం చేశారు. గుండె జబ్బుల బారిన పడకుండా ఉండాలంటే ప్రజలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. తెల్లవారుజామున చలిలో బయటకు వెళ్లకుండా కాస్త ఎండ వచ్చిన తర్వాతే వాకింగ్ చేయాలని కోరారు. సాధ్యమైనంత వరకు ఇంట్లోనే వార్మప్ వ్యాయామాలు చేసుకోవాలని, బయటికి వెళ్ళవలసి వస్తే చలిగాలి శరీరాన్ని తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని హితవు పలికారు. ముఖ్యంగా వృద్ధులు, ఇప్పటికే గుండె సమస్యలు ఉన్నవారు ఈ కాలంలో మరింత అప్రమత్తంగా ఉండాలని ఆయన విజ్ఞప్తి చేశారు.
అంటే ఈ చలికాలంలో, ఈ వింటర్ సీజన్లో ఎక్కువ మంది కార్డియాక్ కంప్లైంట్స్తో వస్తున్నారు. ఓపీకి వచ్చిన పేషెంట్స్ కంటే ఎమర్జెన్సీగా వచ్చే పేషెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారు. సో మెయిన్ ఏంటంటే హార్ట్ స్ట్రోక్స్తో వస్తున్నారు. సో మెయిన్ మనం తెలుసుకోవాల్సిన ఇదేంటంటే ఈ చలికాలంలో ఎందుకు గుండెకి సంబంధించిన జబ్బులు ఎక్కువగా వస్తున్నాయి. సో చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాసో కన్స్ట్రిక్షన్ అంటే మన రక్తనాళాలన్నీ సన్నబడతాయి. దానివల్ల ఏమవుతుందంటే బీపీ అన్నది పెరుగుతుంది. సో ఆల్రెడీ బీపీ షుగర్ ఉన్న వాళ్ళలోని బీపీ ఎక్కువ పెరిగే ఛాన్సెస్ ఉంటాయి. దానివల్ల ఏదైతే కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో అవి రప్చర్ అయ్యి సడన్గా heart stroke hundred percent block అవి ఫామ్ చేస్తాయి. అండ్ ఇంకోటి ఏంటంటే గుండెకి సంబంధించిన రక్తనాళాలు కూడా చాలా సన్నగా అయిపోతాయి, మూసుకుపోతాయి ఈ చలికి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల. సో దీనివల్ల ఎక్కువ హార్ట్ స్ట్రోక్స్ అన్నవి, కార్డియాక్ అరెస్ట్లు, హార్ట్ స్ట్రోక్స్ ఇవన్నీ ఎక్కువ చలికాలంలో ప్రెజెంట్ అవుతున్నాయి. అది కూడా అర్లీ మార్నింగ్, ఉదయాన్నే చాలామంది వాకింగ్కి వెళ్తూ ఉంటారు. సో ఈ చలిగాలికి అది ఎక్స్పోజ్ అవ్వడం వల్ల సడన్గా బీపీ అది పెరిగి ఈ నేను చెప్పిన ఈ కారణాల వల్ల హార్ట్ స్ట్రోక్స్తో ప్రజెంట్ అవుతున్నారు. అయితే దీనికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి? సో అలాగని చెప్పి వాకింగ్ ఎక్సర్సైజ్ మానేమని ఏం చెప్పట్లేదు. ఫిజికల్ యాక్టివిటీ చాలా ఇంపార్టెంట్. కాకపోతే ప్రాపర్ కవరింగ్, ఎక్కువ చలిలో అంటే కొంచెం లేట్గా వెళ్ళొచ్చు, ఎండ అది వచ్చిన తర్వాత, మళ్ళీ మరీ చల్లగా ఉన్నప్పుడు కాకుండా. అండ్ ఇంకోటి ఏంటంటే సడన్గా వాకింగ్ అది బయటికి కాకుండా ఇంట్లోనే కొద్దిగా వార్మప్ చేసుకొని దాని తర్వాత మనం బయట వాకింగ్ చేసుకో. అండ్ ప్రాపర్ ప్రొటెక్టివ్ కవరింగ్, డైరెక్ట్గా కోల్డ్ ఎయిర్కి ఎక్స్పోజ్ అవ్వకుండా కవర్ చేసుకోవడం, మఫ్లర్ కానీ ఇవన్నీ, స్కార్ఫ్ కానీ ఇవన్నీ పెట్టుకొని ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది. చాలామంది ఓపీకి వచ్చిన పేషెంట్స్ కూడా మనకి ఇవే కంప్లైంట్స్తో వస్తున్నారు. సో ఈ చలికాలంలో ఏంటంటే గుండెకి సంబంధించిన జబ్బులు మిగిలిన టైం కంట రెండు నుంచి మూడు రెట్లు ఎక్కువ వస్తున్నాయి. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఈ చలికాలంలోని హార్ట్ స్ట్రోక్స్ అన్ని ప్రివెంట్ చేసుకోగలిగే అవకాశం ఉంటుంది. జస్ట్ రెండు రోజుల క్రితమే ఈసీజీ తీయించుకున్నారు, గుండెకి సంబంధించిన టెస్టులు ఈసీజీ టూడీ ఎకో చేయించారు, కంప్లీట్లీ నార్మల్గా ఉంది. రెండు రోజుల తర్వాత చూస్తే సడన్గా హార్ట్ స్ట్రోక్ వచ్చింది. సో ఇలాగ జరగచ్చా సిమ్టమ్స్ అవి తెలియకుండా అంటే, సో చాలామంది మనం ఏం చేస్తామంటే ఈసీజీ టూడీ ఎకో చేయించి, అంటే ఈసీజీ ఉన్న ఎప్పుడు తీస్తాం, పడుకున్నప్పుడు రిలాక్స్డ్గా ఉన్నప్పుడు ఈసీజీ తీస్తాం. అంటే ఆ ఐదు నిమిషాలు గుండె ఎలా కొట్టుకుంటుంది దాన్ని బట్టి మనకు తెలుస్తుంది ఈసీజీలో. ఆల్రెడీ డెబ్బై శాతం ఎనభై శాతం బ్లాక్ ఉన్నా కూడా ఈసీజీ నార్మల్గా రావచ్చు. అలాంటప్పుడు ఏం చేయాలంటే ట్రెడ్మిల్ టెస్ట్ అని ఉంటుంది. సో ఈ ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకుంటే మనకి హార్ట్ రేట్ అంటే గుండె వేగం పెరుగుతుంది, అప్పుడు గుండెకి సంబంధించిన రక్త సరఫరా తగ్గుతుంది, అవి మనకి ఈసీజీలో బయటపడతాయి. సో ఖాళీగా పడుకొని ఈసీజీ తీయించిన దానికంటే నడుస్తున్నప్పుడు ట్రెడ్మిల్ బె ట్రెడ్మిల్ టెస్ట్ చేయించుకుంటున్నప్పుడు, బెల్ట్ మీద నడుస్తున్నప్పుడు, హార్ట్ స్పీడ్గా కొట్టుకుంటున్నప్పుడు అప్పుడు తీసే ఈసీజీలో చేంజెస్ వస్తాయి. So seventy to eighty percent block ఉన్నా కూడా ఈసీజీ నార్మల్గా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ట్రెడ్మిల్ టెస్ట్ అన్నది చాలా ఇంపార్టెంట్. అట్లీస్ట్ నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి సంవత్సరానికి ఒక్కసారైనా E C G, two D echo, treadmill test and cholesterol సంబంధించిన టెస్టులు చేయించుకోవాలి. సో అందుకు సో టీఎంటీ అన్నది చాలా ఇంపార్టెంట్. అండ్ ఇంకోటి ఏంటంటే కొంతమందిలో షుగర్ ఉన్న పేషెంట్స్లోని గుండెల్లో నొప్పి అంత క్లారిటీగా రాదు. సో చాలామంది ఏం చేస్తారంటే కొద్ది దూరం నడిచిన వెంటనే ఆయాసం వస్తుంది, మామూలుగానే వస్తుంది కదా అనుకొని నెగ్లెక్ట్ చేస్తారు. చెస్ట్ పెయిన్ అంత క్లియర్గా రాదు. సో డయాబెటిక్ పేషెంట్స్లోని ఆల్రెడీ నరాల మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి ఆ పెయిన్ వాళ్ళు ఫీల్ అవ్వలేరు. సో ఆయాసం వచ్చినా సరే అది గుండెకి సంబంధించిందే అనుకొని మనం టెస్ట్ చేయించుకోవడం మంచిది.
విజయనగరం జిల్లా పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు వేడుకలు మంగళవారం అత్యంత వైభవంగా జరిగాయి. ఈ ఉత్సవాలకు జిల్లా ఎస్పీ ఏఆర్ దామోదర్ సతీమణి రూపానాయుడు ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ ఏడాది పోలీస్ అధికారులు, సిబ్బందితో పాటు వారి కుటుంబ సభ్యులను కూడా వేడుకల్లో భాగస్వాములు చేస్తూ ఎస్పీ ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. సంక్రాంతి సంబరాల భాగంగా పోలీస్ ఉద్యోగులకు, పోలీస్ కుటుంబాల మహిళలకు ప్రత్యేకంగా rangoli, musical chair, lemon and spoon, tug of war పోటీలు నిర్వహించారు. పోలీస్ శాఖలో పనిచేస్తున్న మహిళలు, పోలీస్ కుటుంబాలకు చెందిన మహిళలు, హోంగార్డ్స్ మరియు వారి పిల్లలు ఎంతో ఉత్సాహంగా పోటీల్లో పాల్గొని భోగి, సంక్రాంతి, కనుమ పండుగను ప్రతిబింబించే విధంగా ముగ్గులు వేసి తమ సృజనాత్మకతను, క్రీడా ప్రతిభను ప్రదర్శించారు. విధి నిర్వహణలో భాగంగా ఎల్లప్పుడూ కాకి యూనిఫామ్ ధరించే పోలీస్ అధికారులు, సిబ్బంది వారి కుటుంబ సభ్యులతో కలిసి తెలుగుదనం ఉట్టిపడేలా సాంప్రదాయ దుస్తులు ధరించి వేడుకల్లో పాల్గొని ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. సంబరాలు, హరిదాసు కీర్తనలు, బసవన్న విన్యాసాలు, కోలాట ప్రదర్శన, భరతనాట్యాలు, సంక్రాంతి గీతాలు అందరినీ ఎంతగానో అలరించాయి. పోలీస్ పిల్లలు గాలిపటాలు ఎగురవేసి ఆనందంతో కేరింతలు వేసి సంక్రాంతి సంబరాల్లో ఉత్సాహంగా గడిపారు.
పొట్టేలు రెండు ఒక దగ్గర పెట్టమన్నా ఒకసారి.
నాయుడు గారు హరిదాస్ గారిని పంపిస్తాను అక్కడికి.
అని ఆయన ఒకసారి
అక్కడికి వెళ్ళండి, అక్కడికి వెళ్ళి అక్కడ వీడియోలు బాగుంది. జోడెడ్ల బండి చక్కగా అంగరంగ వైభవంగా అలంకరించి అక్కడ జరుగుతుంది, జడ్జిమెంట్ జరుగుతుంది.
అన్న కొంచెం కొట్టాను, అలా కొట్టాను.
వలయం నుండి రంగవల్లుల వలయంగా మారిపోయింది. శ్రీమతి ఏఆర్ రూపానాయుడు గారు.
నాయుడు కొంచెం వెనక్కి.
గారు, అడిషనల్ సూపరింటెండెంట్ ఆఫ్ ఎస్పీ గారు, బొబ్బిలి డిఎస్పీ గారు.
ముఖ్యాంశాలు మరోసారి. పారిశుధ్య కార్మికులకు నగరపాలక సంస్థ సంక్రాంతి కానుక. ఏడు వందల మందికి దుస్తులు పంపిణీ చేస్తున్న మేయర్ విజయలక్ష్మి. గ్రామీణ క్రికెట్కు సరికొత్త గ్లామర్. వేలంపాట ద్వారా క్రికెట్ ఆటగాళ్ల ఎంపిక. కేపీఎల్తో హోరెత్తున్న కొండవెలగాడ మైదానం. విజయనగరం పోలీస్ కుటుంబాల్లో పండుగ సందడి. క్రీడలు రంగవల్లులతో అలరించిన సంక్రాంతి సంబరాలు రెండు వేల ఇరవై ఆరు. వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి ఎంఎం న్యూస్.